Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికైతే గుడ్ ఈవినింగ్. సో ఈరోజు అయితే అక్షయ తృతీయ కదా ఫ్రెండ్స్, నేనైతే గోల్డ్ అయితే తీసుకున్నా. గోల్డ్ ఎవరికి అనేది అయితే సస్పెన్స్. అయితే ఫస్ట్ నేనేం తీసుకున్నానో చూడండి. ఎట్లున్నాయి ఫ్రెండ్స్ కమ్మలు అయితే మంచిగా ఉన్నాయా? ఇవైతే తీసుకున్నా, మా ఆయనతో కొట్లాడి కొట్లాడి అయితే తెచ్చుకున్నా. దీని గురించి మా ఇంట్లో వారం రోజుల నుంచి మా ఇద్దరికైతే లొల్లి అవుతుంది. సో ఫైనల్గా అయితే
ఇక రాసే జరిగేది అదే కదా, ఇక ఈడేంది ఏంటని జరిగేది అది లాస్ట్కి ఎట్టైనా ఆడవాళ్ళదే నెగ్గేది.
ఫైనల్గా అయితే సాధించిన.
సో హలో ఫ్రెండ్స్, మా బాలమణి అయితే కమ్మలు తెచ్చుకుంది.
దొడ్డు ఉంది.
కొట్టాడు కొట్టాడు తెచ్చుకుంది కాబట్టి ఏమనలేను. సో ఇది ఒకసారి మా జా గాయత్రికి సెట్ చేద్దామని మా గాయత్రిని పిలిచినాం. సో గాయత్రి కమ్మలు ఎట్లుంటాయో, ఎందుకంటే మా గాయత్రి కొంచెం పెద్ద కమ్మలు లేవు, చిన్న కమ్మలే ఉన్నాయి కదా. ఇంకోటి ఇట పెట్టే, ఇంకోటి పెట్టి గీ పెట్టు. దీన్ని ఏమంటారు, దీని పేరేంది?
ఏంటిది? మాట్నీలా?
ఇది కాదు,
మాట్నీలే మాట్నీలే గవే ఇట్లా ఇట్లా వస్తాయి.
అవి పెట్టు. దీనికి పెట్టి పెట్టారు అవి.
చూడు చూడు,
చెవ్వు ఎర్రగా అయింది అమ్మది అప్పుడే.
గాయత్రి ఎప్పుడు పెట్టుకోలేదు కదా ఇవి, ఫస్ట్ టైం.
నేనే పెట్టుకోలేను ఎక్కువ దీన్ని. ఇప్పటివరకు ఒక టూ టైమ్స్ పెట్టుకున్నాను వచ్చా.
ఏంటి గివి గి పైన ఉన్నాయా?
టూ టైమ్ మొన్న పెళ్ళికి పెట్టుకున్నా అంతే.
జానవి ఒకసారి రా, కమ్ here.
నాకు అయితే సేమ్ ఆంటీ లెక్కనే ఉంది.
ఏది ఇది ఇది ఇది
నాకు మీ డాడీని అడుగు, నా డాడీ మీ డాడీని అడుగు, మీ డాడీ క్యాషియర్.
నీకా? నీకెందుకు అమ్మ? ఇటు మంచి ఇటు చూడు. ఇక గాయత్రి ఇటు ఇటు చూడు.
సీరియల్ కిల్లర్ ఉంటుంది.
ఎట్టుందంట?
అడ్వర్టైజ్మెంట్ సీరియల్ కిల్లర్ ఉంటారంటే సీరియల్ కిల్లర్.
ఇంకోటి పెట్టు, ఇంకోటి ఇటు పెట్టుకో. ఎంత?
ఒక నలభై వేలు.
ఎక్కువద్దు,
నలభై వేలకి ఎన్ని వస్తుందంటే చెప్పు, నీకు ఇస్తా, ఇప్పుడే ఇస్తా. ఫైనాన్స్ తీసుకుని ఇస్తా నీకు పైసలు.
ఫోర్ ఫోర్
నలభై వేలు ఫ్రెండ్స్ కింద కామని పెట్టి నలభై వేలకు నాలుగు సున్నాలు ఉంటాయంట, మూడు సున్నాలు ఉంటాయంట.
ఫోర్.
పడతలేదు ఇది.
నొప్పి లేస్తుంది, నొప్పి లేస్తుంది, నాకు పెట్టు మమ్మీ,
ఏమే ఏంగా మెల్లగా పెట్టుకు, మెల్లగా పెట్టు, నువ్వు అట్లా కదలొద్దు.
నొప్పి లేస్తుంది,
సరే ఆమెకంటే పెట్టి ఒకటి
పడతలేదు. నాకు పెట్టు.
పెట్టు, ఆమెకు పెట్టు.
తీస్తున్నా.
తీయ కాదు, ఎందుకంటే చేస్తున్నావు? జాన చోపు బోర్డు పెద్దది జానది.
ఏమో ఇక పడుతుందో పట్టదో డౌటే.
ఏసీ అయిపోతుంది. ఏ ఆమెకు నీకు ఒక విషయం తెలుసా, ఆమె నొప్పి తట్టుకోదు కానీ ఈమెకు గోల్డ్ అంటే ఇష్టం.
అమ్మా ఎవరు గీమాకా?
ఎంత ఎంత నొప్పి అయినా తట్టుకుంటుంది. ఆమెను ఓవర్ యాక్షన్ చేస్తుంది.
అమ్మా ఏమి నొప్పి అవసరమైతే తీసేయి నాకు.
నొప్పి లేస్తుంది.
పీకి వాడేసింది చూసినావు కదా ఇప్పుడు.
ఆమె చూడు. ఓ యో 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 మ్యాన్, ఇటు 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 జానవి భలే ఉన్నావు.
అయ్యి అమ్మో
ఇటు చూడు, ఇటు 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 నా ఫేస్ మంచి ఇటు చూడు.
బాగున్నాయి.
ఇటు కొంచెం ఫేస్ ఇటు పెట్టు. ఇద్దరు ఇద్దరు ఇటు అటు అటు ఇటు అటు పెట్టు. ఇది ఇటురా, ఇటు సైడ్ రా. ఇది చూడు ఫ్రెండ్స్, ఒక్కొక్క కమ్మ ఒక్కొక్క చోకు పెట్టినాము. ఇటు ఇటు చూడు, ఇటు మంచి పెట్టు.
నువ్వు ఇగో ఇట్లా పెట్టు, ఇగో ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, అట్లా పెట్టకు, ఇగో ఇట్లా పెట్టు.
ఇట్లా పెట్టు. ఇవి లైట్గా చూడు ఫ్రెండ్స్ ఎవరికి మంచిగా ఉందో. ఇద్దరు మంచిగానే ఉంది. మా గాయత్రి కొంచెం ముఖం లడ్డు లడ్డు ఉంది కదా, చిన్న చిన్నగా అయిపోయినాయి అవి.
జర్ర పెద్దగా కావాలి, ఇంకా ఇంకా పెద్ద సైజ్ అయితే
అదే బగ్గ బగ్గకు ఉంది కదా ముఖము, పెద్దగా అయిపోయింది ఆ ముఖానికి.
ఎంత బాగున్నాయి,
ఇక మమ్మీ తీ
బాగుంది బాగుంది.
బాగున్నాయి.
అక్షయ తృతీయకి మా బాలమణి కొనుక్కుంది. సో మా బాలమణి అసలు వీడియో తీయొద్దని చెప్పింది, కానీ ఇక నేనే తీస్తున్నా.
జాన వేసి అంటావా?
నాకు నచ్చదు అట్లా వీడియో తీయడం.
ఇప్పుడు నా కమ్మలు ఏమి ఇవ్వా?
మా బాలమణి నచ్చదు ఇటువంటి బంగారం ఏమైనా ఉంటే వీడియోలు తీసుడు.
నా కమ్మలు ఇప్పుడు
కాదు, కొన్నేటిదే లేక లేక కొంటాం.
కొనేదే అప్పుడప్పుడు. ఇక జనాలు అందరు చూసి అమ్మో వీళ్ళు మస్తు కొనుక్కుంటారు అనుకుంటారు, అదో బాధ అయిపోయింది.
పైసలు ఎన్ని ఉన్నాయో వీళ్ళ దగ్గర పైసలు. అవి అప్పు చేసి కొంటామో సప్పు చేసి కొంటామో అది ఎవరికి సంబంధం లేదు. కానీ ఎన్ని పైసలు ఉన్నాయో ఇక
ఏంది అంటే మనము అప్పు చేసి కొన్నా సరే అని బంగారం అనేది ఉంటుంది. అప్పు అనేది మనం కొంచెం కొంచెం తీసుకోవచ్చు, తీర్పుకోవచ్చు.
తీర్పుకోవచ్చు.
అప్పు పోయినాక మనకు బంగారం ఉంటుంది, అది మనకి ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అనే ఆలోచన మాకు ఉంటుంది ఎప్పుడైనా సరే. అందుకే అప్పు చేసినా సరే బంగారం కొనుక్కోవాలి, పెట్టుకోవాలి అట్లా. మన మన ఆపదలకు
అట్లా ఇక లక్షల లక్షల అప్పులు చేయొద్దు, ఏదో మన స్తోమత బట్టి
అవసరానికి ఈరోజు అది కొంచెం ఎక్కువే కాకుండా ఒక పదివేలు ఇరవై వేలు అప్పులు చేసుకోవాలి, బంగారం కొనుక్కోవాలి, మన అవసరానికి ఉపయోగపడుతుంది అదే.
అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది మా వీడియో అనుకోండి, మా ఇన్ఫర్మేషన్ అనుకోండి.
సో నన్ను ఇద్దరు ముగ్గురు అడిగిర్రు నా గోల్డ్ కలెక్షన్ చూపిమని. నా గోల్డ్ కలెక్షన్ అయితే ఇంతే ఇక,
అయ్యో ఇదే ఇప్పుడు ఉన్నదే గోల్డ్ కలెక్షన్. ఇగో గిది ఒకటి,
ఇదే నా గోల్డ్ కలెక్షన్. ఇదొకటి,
ఈ కమ్మలు ఒకటి, అంతే.
ఇదొకటి. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న గోల్డ్ అయితే.
ఇది చూపి మంచి తమ్ముడు పిక్ తీస్తా. ఇవి.
Okay friends, bye.
ఆ డాడీ మీరు చూడు రీల్ చేసింది.
ఒక టైం అంటారు దాన్ని, ఒక ముచ్చట చెప్పడం అయితే మర్చిపోయినా. సో అదేంటంటే నాకు మొన్న ఒక అమ్మాయి అయితే కామెంట్ పెట్టింది, వాళ్ళ పాప పేరు నైనా సోన సోనల
వాళ్ళ పాపలు నైనా సోనల్ అంటే మన పిల్లలంటే ఇష్టం.
అయితే గాయత్రి జానవి అంటే ఇష్టం అంట. సో హాయ్,
సో ఆ పాపలు ఎప్పుడు మా పిల్లల వీడియోస్ బాగా చూస్తారంట. సో వాళ్ళ మదరు కామెంట్ పెట్టిరు. సో మా పాప కామెంట్ చదవండి, మా పాప పేరు చెప్పండి, మీ దానికోసం వెయిట్ చేస్తున్నాం రెండు మూడు రోజుల నుంచి అన్నారు.
పేరు చెప్పండి నెక్స్ట్ వీడియోలో అనేసి.
సో అందుకని చెప్పేసి నై గాయత్రి జానవి ఇట్రా.
హాయ్ నైనా సోనల్.
ఓకే ఫ్రెండ్స్, ఇగో మా గాయత్రి జాహ్నవి అయితే నీకు హాయ్ చెప్పిరు, నువ్వు గిట్ట మాకు రిటర్న్ కామెంట్ పెట్టు, ఓకేనా?
నైనా.
ఇంకొకరు ఎవరే?
ఇంకొకళ్ళు అయితే ఒక పాప నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తుంది, తన పేరు వచ్చేసి సహస్ర అంట. సో ఇప్పుడు కూడా మెసేజ్ చేసింది, మీ సైకిల్స్ బాగున్నాయి అనేసి.
Hi Sahasra. Hi Sahasra.
Naina Sonal.
Naina సోనలేనా? Okay friends, bye.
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 Next దాంట్లో ఎవరికైనా కామెంట్ కావాలంటే మా కామెంట్ కింద పేరు పెట్టండి. ఎవరిదైనా బర్త్డే ఉంటే గిట్ట మా బాలమని బర్త్డే విషెస్ చేస్తుంది, మ్యారేజ్ డే ఉంటే మ్యారేజ్ డే విషెస్ చేస్తుంది.
ఈరోజు షాప్లో కూడా ఒకరు కలిసిర్రు గుట్ట కింద, పేరు చెప్పలేదు,
పేరు మన వీడియోలు చూస్తారంటారా? ఓకే
అన్నయ్య గుర్తుపట్టిండు.
ఓకే ఫ్రెండ్స్, ఇక రేపటి నుంచి లాస్ట్ టూ మినిట్స్ వీడియో మాకు ఎవరెవరు కామెంట్ పెట్టిరు వారందరి పేరు చదువుతాం. సో తప్పకుండా కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టేటప్పుడు మీ పేరు మాత్రం మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. కంపల్సరీ పేరు మెన్షన్ చేయండి, మీ మీ అడ్రస్ మెన్షన్ చేయండి, అంటే ఏరియా మెన్షన్ చేయండి. కంపల్సరీ రేపటి నుంచి వచ్చే ప్రతి వ్లాగ్లో లాస్ట్ టూ మినిట్స్ మీకోసమే మాట్లాడతాం, ఓకేనా? Bye friends.
Bye.